ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఈ మార్చి 24, 25 తేదీల్లో తుంబూరు తీర్థానికి భక్తుల్ని అనుమతిస్తూ టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మార్చి 24, 25 ఈ రెండు తేదీల్లో తుంబూరు తీర్థానికి భక్తుల్ని అనుమతిస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ ని ఇప్పుడు తెలియజేస్తానండి. మార్చి 24, 25 తేదీల్లో తిరుమలలో తుంబూరు తీర్థ ముక్కోటి. మార్చి 24వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, మార్చి 25వ తేదీ ఉదయం 5 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు మాత్రమే భక్తులకు అనుమతి. ముక్కోటికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు. తిరుమల శ్రీ తుంబూరు తీర్థ ముక్కోటి ఉత్సవం మార్చి 24, 25 తేదీల్లో ఘనంగా జరగనుంది. ఈ తీర్థానికి విశేషంగా విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ఇందులో భాగంగా తుంబూరు తీర్థానికి మార్చి 24వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, మళ్లీ మరుసటి రోజైన మార్చి 25వ తేదీ ఉదయం 5 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతిస్తారు. పాప వినాశనం డ్యాం వద్ద భక్తులకు అల్పాహారం, అన్న ప్రసాదాలు, త్రాగునీరు అందిస్తారు. ప్రథమ చికిత్సా కేంద్రాలు, అంబులెన్సులు, మందులు, పారామెడికల్ సిబ్బంది అందుబాటులో ఉంచనున్నారు. తీర్థానికి ఎక్కువ దూరం నడవాల్సి వస్తుంది కావున గుండె, శ్వాసకోశ సమస్యలు, స్థూలకాయం ఉన్న వారికి అనుమతి లేదు. భక్తులు వంట సామాగ్రి, కర్పూరం, అగ్గిపెట్టెలు తీసుకురాకూడదని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. పోలీసు శాఖ, అటవీ శాఖ, టీటీడీ విజిలెన్స్ విభాగం సమన్వయంతో పాప వినాశనం నుండి తుంబూరు తీర్థం వరకు అక్కడక్కడ భద్రతా సిబ్బందిని ఉంచి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టనున్నారు. పాల్గొన మాసంలో ఉత్తర ఫాల్గుని నక్షత్రంతో కూడిన పౌర్ణమి నాడు తుంబూరు తీర్థ ముక్కోటి నిర్వహించడం ఆనవాయితీ. ఈ పర్వదినాన తీర్థ స్నానమాచరించి దాన ధర్మాలు చేసి స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. ప్రకృతి సౌందర్యాల నడుమ నిర్వహించే తుంబూరు తీర్థ ముక్కోటిని దర్శించి స్నానమాచరించడం ఒక ప్రత్యేక అనుభూతిగా భావిస్తారు. ఈ ముక్కోటిలో టీటీడీ అధికారులు, అర్చకులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయడమైనది. ఇదండి మార్చి 24, 25 ఈ రెండు తేదీల్లో తుంబూరు తీర్థానికి తిరుమలలో భక్తుల్ని టీటీడీ వారు అనుమతిస్తున్నారు. మార్చి 24వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అనుమతిస్తారు. తిరిగి మార్చి 25వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు మాత్రమే ఈ తీర్థానికి భక్తులు వెళ్ళడానికి టీటీడీ వారు అనుమతిస్తారండి. అయితే మార్చి 24, 25 ఈ రెండు తేదీల్లో తిరుమలలో తుంబూరు తీర్థానికి భక్తుల్ని అనుమతిస్తున్నారు కాబట్టి ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఉండడం కోసం ఈ 2 రోజుల పాటు పాప వినాశనం మార్గంలో కేవలం ఆర్టీసీ బస్సులు మాత్రమే అనుమతిస్తారండి. ప్రైవేట్ వెహికల్ ఏవి కూడా అంటే టాక్సీ, జీబు, టూ వీలర్స్ ఇలా ప్రైవేట్ వెహికల్స్ ఏవి కూడా ఈ 2 రోజుల పాటు పాప వినాశనం మార్గంలో టీటీడీ వారు అనుమతించరు. ఎవరైతే తుంబూరు తీర్థానికి వెళ్ళాలి అనుకుంటారో ఆ భక్తులు ప్రతి ఒక్కరూ కూడా గోగర్భ డ్యామ్ సమీపం నుంచి కానీ లేదా రాంబగీచా బస్టాండ్ నుంచి కానీ పాప వినాశనం వరకు వెళ్లే బస్సులు అనేవి అందుబాటులో ఉంటాయండి. మీరు ఆ బస్సు ఎక్కి పాప వినాశనం వద్ద దిగి పాప వినాశనం డ్యామ్ మీదుగా నడుచుకుంటూ శేషాచల అడవుల్లోకి తుంబూరు తీర్థం వద్దకి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ తుంబూరు తీర్థానికి వెళ్లే భక్తులు సపరేట్ గా ఎలాంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఈ 2 రోజుల పాటు తిరుమలలో ఉన్నారు అంటే మీరు పాప వినాశనం వెళ్లే ఆర్టీసీ బస్సును ఎక్కి డైరెక్ట్ గా పాప వినాశనం వద్ద దిగి అక్కడి నుంచి మీరు తుంబూరు తీర్థానికి వెళ్ళవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. కాకపోతే పాప వినాశనం డ్యామ్ మీదుగా శేషాచల అడవుల్లో ఎక్కువ దూరం ఈ తుంబూరు తీర్థం నడిచి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి గుండె, శ్వాసకోశ సమస్యలు, స్థూలకాయం ఉన్నటువంటి వారిని టీటీడీ వారు అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఈ 2 రోజుల పాటు ఈ తుంబూరు తీర్థానికి వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు కాబట్టి ఆ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం అల్పాహారం, అన్నప్రసాదాలు, త్రాగునీరు, అలాగే ప్రథమ చికిత్సా కేంద్రాలను ఇలా అన్ని ఏర్పాట్లను కూడా భక్తుల కోసం టీటీడీ వారు చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 21వ తారీఖు గురువారం రోజున 60,485 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,851 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,10,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ కొద్ది వరకు పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 23 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సుశీల గారు, అక్క హోమం టికెట్స్ బుక్ చేసుకుంటే సపరేట్గా హోమం చేపిస్తారా ఆర్ అందరికీ ఒకే దగ్గర ఉంటుందా? 4 మెంబర్స్ బుక్ చేసి 3 మెంబర్స్ వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి ఒక్కొక్కరికి సపరేట్గా హోమం అనేది జరిపించరండి. అందరికీ కలిపి ఒకే దగ్గర హోమం అనేది జరిపిస్తారు. హోమం టికెట్స్ బుక్ చేసుకున్న భక్తులందరూ అక్కడ కూర్చొని ఆ హోమాన్ని చూడాల్సి ఉంటుంది. హోమం జరిగే సమయంలో మీ పేర్లు, మీ గోత్రాలు అక్కడ చదవడం జరుగుతుంది. ఇకపోతే ఒక హోమం టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయ్యాక తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మీరు 2 హోమం టికెట్స్ ని బుక్ చేసుకుంటే మొత్తం 4 మెంబర్స్ యొక్క డీటెయిల్స్ ని ఎంటర్ చేసి 2 హోమం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. అలా 4 మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు 2 హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్నప్పటికీ అందులో ఎవరైనా ఒకరు ఆ హోమానికి రాలేకపోయినా మిస్ అయినా మిగిలిన 3 మెంబర్స్ వచ్చి ఆ హోమంలో పాల్గొనవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ నవ్య సాయి గారు, అక్క ఉగాదికి అంగ ప్రదక్షిణం బుక్ చేసుకున్నాం, ఆ రోజు అంగ ప్రదక్షిణం లేదా అక్క, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. ఏప్రిల్ 9వ తేదీ ఉగాది రోజుకి అంగ ప్రదక్షిణం సేవను టీటీడీ వారు రద్దు చేయలేదండి. ఎవరైతే ఉగాది రోజుకు అంగ ప్రదక్షిణం సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్నారో ఆ భక్తులందరూ హ్యాపీగా ఆ రోజు తిరుమలకి చేరుకొని అంగ ప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మామూలుగా టీటీడీ వారు దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు స్పెషల్ డేస్ కారణంగా క్యాన్సిల్ చేస్తున్నారు అంటే ముందుగానే ఆ తేదీలకి ఎలాంటి సేవా టికెట్స్ ను కానీ దర్శనం టికెట్స్ ను కానీ ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్లో పెడతారండి. ఉగాది రోజుకి ఆల్రెడీ అంగప్రదక్షిణం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు అండ్ భక్తులు కూడా బుక్ చేసుకున్నారు కాబట్టి ఆ సేవని ఆ రోజు టీటీడీ వారు క్యాన్సిల్ చేసే అవకాశం లేదు. అలాగే నెక్స్ట్ లలిత గారు, హాయ్, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ బుక్ చేసుకున్నాం, దర్శనం టికెట్ సపరేట్ గా బుక్ చేసుకోవాలా ఆర్ సేవ తరువాత సపరేట్ క్యూ లైన్ లో దర్శనంకి పంపిస్తారా అని అడుగుతున్నారు. మీరు బుక్ చేసుకున్నది ఆర్జిత సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ కనైతే ఆ టికెట్ పైనే మీకు సేవ ప్లస్ దర్శనం రెండు ఉంటాయండి. దర్శనం కంటూ సపరేట్ గా మళ్ళీ టికెట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు బుక్ చేసుకున్న సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లో రిపోర్టింగ్ ప్లేస్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సుపదం ఎంట్రీ పాయింట్ ఉంది అంటే మీరు బుక్ చేసుకున్న ఆ సహస్ర దీపాలంకరణ సేవా టికెట్తోనే దర్శనం ప్లస్ సేవ రెండు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్ వర్చువల్ సహస్ర దీపాలంకరణ సేవని కనుక బుక్ చేసుకొని ఉంటే ఆ సేవా టికెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే దర్శనానికి రావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆర్జిత సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ని బుక్ చేసుకున్నారా లేదా ఆన్లైన్ వర్చువల్ సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ని బుక్ చేసుకున్నారా అనేది ఒకసారి టీటీడీ వెబ్సైట్లో సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి చెక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ that show గారు, ఆధార్ నెంబర్ పైన ఒక సేవ బుకింగ్ అయ్యింది మేడం, మీరు 2 or 3 book చేసుకోవచ్చు అన్నారు మేడం అని అడుగుతున్నారు. ఒక్క ఆధార్ నెంబర్తో ఒక ఆర్జిత సేవా టికెట్ మాత్రమే బుక్ అవుతుందండి. సేమ్ ఆధార్ నెంబర్తో ఒకే మంత్లో వేరు వేరు దర్శనం టికెట్స్ని 2 or 3 అయినా బుక్ చేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఆధార్ నెంబర్తో మీరు ఆర్జిత కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, సేమ్ ఆధార్ నెంబర్తో సేమ్ మంత్కి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని బుక్ చేసుకోవచ్చు అండ్ అంగప్రదక్షిణం సేవా టికెట్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ని బుక్ చేసుకోవచ్చు. ఇలా ఒకే ఆధార్ నెంబర్తో ఒకే నెలలో వేరు వేరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని 2 లేదా 3 సార్లు స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. ఇదే నేను చెప్పింది. అలాగే నెక్స్ట్ నీలిమా గారు, జూలై మంత్ దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయండి చెప్పరా ప్లీజ్ అని అడుగుతున్నారు. ఈ మంత్లో జూన్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారండి. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ 18వ తేదీ నుంచి 1 by 1 July నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని టీటీడీ వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.